మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. మళ్ళీ ఈరోజు మరో కవితతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు కవితా శీర్షిక వీళ్లను క్షమించండి. వీళ్లను క్షమించండి, వీళ్ళింకా బురదలోనే పడి కొట్టుకుంటున్నారు. వీళ్ళు రక్తంలోనూ ప్రగతిశీల శక్తుల్లోనూ స్వచ్ఛమైన గాలిలోనూ సెలయేటి నీటిలోనూ పంటనిచ్చే భూమిలోనూ చివరికి అమ్మ చనుబాలలోనూ కులం బొరియలో మతం గుహలో ప్రాంతీయ కలుగులో వెతుక్కుని మాగన్నుగా నిద్రపోతుంటారు. వీళ్ళు ఒకానొక మెలకువకు దూరం. అభ్యుదయమన్నా ఆలోచన కెరటమన్నా నదిలా ప్రవహించటమన్నా సముద్రంలా ఉప్పొంగటమన్నా సత్యమన్నా సౌభ్రాతృత్వమన్నా వీళ్ళకింకా అర్థం కాని భాష. వీళ్లను క్షమించండి. వీళ్ళు మనుషులుగా ఆలోచించడం మానేసి రకరకాల రంగుల్లో మనుషుల చర్మాన్ని ముంచి హృదయాల్ని పోల్చుకుంటున్న వాళ్ళు. వీళ్ళెప్పటికీ మారరు. వీళ్ళెప్పటికీ తాత్కాలిక వీళ్ళవెప్పటికీ తాత్కాలిక విజయాలే. శాశ్వత విజయం కోసం మనం కొన్నిసార్లు ఓడిపోతూనే ఉంటాం. చివరగా ప్రకాశించేది, ఈ భూమిని ప్రకాశింపచేసేది మన ప్రగతిశీల భావనే. వీళ్లను క్షమించండి. మిత్రులారా ధన్యవాదాలు. ఇది మీ చిత్తలూరి కవిత. నచ్చితే మనమే మీ మీ గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. కవిత్వాన్ని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ఆత్మశుద్ధి కోసం కవిత్వం వినాలి, అభ్యుదయం కోసం కవిత్వం వినాలి, మనుషులుగా బతకటం కోసం కవిత్వం వినాలి. మనం మనుషులుగా మారటానికి గొప్ప సాధనం కవిత్వం. Love you all once again. Me Chittaluri.